అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించినటువంటి ఆణిముత్యం వజ్రోత్సవ సినిమా. చాలా అద్భుతమైన సినిమా ఇది. పంతొమ్మిది వందల యాభై ఏడులో చందమామ ఫిలిమ్స్ వారు నిర్మించినటువంటి వజ్రోత్సవ సినిమా. అది డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జమున అంటే నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే కళాభారతి జమున గారు నటించినటువంటి జంటగా నటించారు ఈ సినిమాలో. అది చాలా అద్భుతమైన సినిమా ఇది. ఈ సినిమా వజ్రోత్సవాన్ని కూడా జరుపుకుంది. సంగీతం ఎంఎస్ రాజు గారు అందించారు. అలాగే దర్శకత్వం చెంగయ్య గారు చేశారన్నమాట. దీనికి గొప్ప విశేషం ఏమిటంటే మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సభకు, ఈ వజ్రోత్సవ సభకు హాజరయ్యారు. అది అసలు ఎక్కడ జరగనటువంటి ఒక ఉదాహరణ అన్నమాట. అయితే ఆ ముగ్గురు అంటే ముగ్గురు రాష్ట్రాల మూడు రాష్ట్రాల మంత్రులు కూడా అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ముఖ్యమంత్రులంతా వచ్చి నాగేశ్వరరావు గారిని ఆశీర్వదించారు. ఇది నాగేశ్వరరావు గారికి అరవై ఒక సినిమా, అరవయో సినిమా ఇది. చాలా అద్భుతంగా నటించారు ఇందులోను. అయితే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి తప్పకుండాను. ఇందులో మీకు ఆనాటి విషయాలు, మీకు తెలియనటువంటి ఎన్నో ఆసక్తికర విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మరి ఇక వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి ఆణిముత్యం ఏమిటంటే నట సామ్రాట్ జమున. అంటే అంటే జమున గారు ఆయన కలిసి నటించినటువంటి అలనాటి స్వర్ణయుగంలో సినిమా ఇది, దొంగల్లో దొర. ఈ సినిమా నాగేశ్వరరావు గారికి అరవయవ చిత్రం.
ఇందులో హీరోయిన్గా నటించారు జమున. అద్భుతంగా నటించారనమాట. అప్పుడు చాలా ప్రశంసలు అందుకున్నారు. ఇక నాగేశ్వరరావు గారు అయితే చెప్పనే అక్కర్లేదు. పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీన ఇరవై రెండు కేంద్రాల్లో విడుదలైన ఈ సినిమా అన్ని కేంద్రాలను కూడా విజయభేరి మోగించింది. ఆ విజయభేరి అంటే మామూలుగా లేదు, చాలా అద్భుతంగా ఆడింది అన్ని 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 సెంటర్స్లో కూడా. ప్రపంచంలో అరవై సినిమాలు చేసిన మొట్టమొదటి హీరోగా దొంగల్లో దొంగల్లో దొర చిత్రం ద్వారా అక్కినేని నాగేశ్వరరావు రికార్డు నెలకొల్పారు. ఈ చిత్రం విడుదలైన తర్వాత మద్రాసు విజయ గార్డెన్లో అంగరంగ వైభవంగా ఈ వజ్రోత్సవం జరిగింది. మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమక్షంలో ఇది జరిగింది. ఈ సభలో తమిళనాడు శివ తమిళనాడు హీరో శివాజీ గణేశన్ గారు స్వాగత పత్రం చదవగా, నటరత్న ఎన్టీ రామారావు గారు సన్మాన పత్రం చదివారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు, తమిళనాడు ముఖ్యమంత్రి కామరాజ్ నాడార్ గారు, అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి నిజలింగప్ప నిజలింగప్ప గారు అక్కినేని నాగేశ్వరరావు గారిని అభినందించారు. ఈ వజ్రోత్సవ సభలో అక్కినేని నాగేశ్వరరావు ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఇరవై ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈ సినిమా వజ్రోత్సవ సభకు ఆ రోజుల్లో ఇండస్ట్రీ ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. తమిళ నట దిగ్గజం శివాజీ గణేశన్ గారు స్వాగత పత్రం చదవడం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు సన్మాన పత్రం చదవడం ఈ సభకు మరింత శోభను ఇచ్చింది. చాలా శోభ సంతరించుకుందన్నమాట సినిమా. ఈ సినిమా విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కాకినాడ మొదలైన నగరాల్లో అద్భుతంగా ప్రదర్శించబడింది. ప్రదర్శన అంటే మామూలుగా లేదు, కిక్కిరిసిన ప్రేక్షకులతో ప్రదర్శించబడింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి అక్కినేని వారికి, తెలుగు ప్రజలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన సినిమా దొంగల్లో దొర సినిమా. ఇక ఇందులో జమున గారు చాలా అద్భుతంగా నటించారు. ఆ రోజుల్లో ఆ జమున అందచందాలకి ముగ్ధులైపోయేవారట ప్రేక్షకులు ఆ రోజుల్లో. అంత అద్భుతంగా ఈ జంట అప్పటి నుంచి కూడా ఎన్నో సినిమాలు, చాలా సినిమాల్లో అంటే నాగేశ్వరరావు గారు, జమున కలిసి నటించేవారట. వారి వారు నటించినటువంటి ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యేదట. ఆ రోజుల్లో అంత అద్భుతంగా ఉండేది. అంటే దాదాపు అరవై మూడు సంవత్సరాల దాకా కావచ్చు ఇది ఈ సినిమా. మరి దాదాపు పూర్తిగా మనం వివరాలు చెప్పలేం, కానీ చాలా అంటే ఏనాటి సినిమా ఇది, వజ్రోత్సవాల కంటే ముందు సినిమా ఇది.
తెలుగు ఫిలిం వజ్రోత్సవాల కంటే సినిమా ముందు సినిమా ఇది. అంత అద్భుతమైన సినిమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి, ప్రపంచవ్యాప్తంగా వన్నె తెచ్చినటువంటి తెలుగు జాతికి ఈ సినిమా ఒక నిదర్శనంగా ఆ రోజుల్లో చెప్పేవారు. తెలుగువారి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన సినిమా దొంగల్లో దొర. ఆయన అరవయవ సినిమా కూడా ఇది. అరవయవ సినిమాలో ఆయన అద్భుతమైనటువంటి నటన కూడా చూపించారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సెలవు.